అసలు ఎందుకు సమ్మె ప్రారంభించాల్సి వచ్చింది, ఎందుకు వీళ్ళ డిమాండ్లు ఏంది, అసలు ఇంతకుముందు ఎప్పుడన్నా ప్రభుత్వానికి అర్జీ పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయైతే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
గ్రీన్ ఛానల్ అనేది ఒక రెవల్యూషనరీ జీవో. ఆ రెవల్యూషనరీ జీవో తీసిరంటే ఇంకా మిగతా ఏం అడగద్దు, ఇవన్నీ మాట్లాడుతున్నారు.
నమస్తే సార్, అసలు సమ్మె ఎందుకు మీరు ప్రారంభించాలనుకున్నారు?
దాంట్లో రెవల్యూషన్ ఏముందనేది నాకు అర్థం కాలేదు. నువ్వు 3 నెలలకి ఇచ్చే స్టైఫండ్ లేకపోతే 20వ తారీఖు ఇచ్చే స్టైఫండ్ 1వ తారీఖు అడుగుతున్నావు.
గతంలో ఎప్పుడన్నా మీరు సమ్మెను అంటే గతంలో ఎప్పుడన్నా జూనియర్ డాక్టర్లకు సంబంధించిన అంశాలు ఎప్పుడన్నా ప్రభుత్వానికి చెప్పిన సందర్భాలు ఉన్నాయా?
జస్ట్ నీకు సెపరేట్ బడ్జెట్ ఎక్స్ట్రా ఏం ఖర్చు కావట్లేదు, ఇంకేం ఖర్చు కావట్లేదు.
ఇప్పుడు ఈ తెలంగాణ జూడా అనేది సమ్మెకు ఎందుకు దిగిందంటే ఇవి కొత్తగా ఉన్న డిమాండ్స్ ఏమీ కాదు, గత ప్రభుత్వం నుంచి ఉన్న డిమాండ్సే, గత ప్రీవియస్ పాస్ట్ 5-8 ఇయర్స్ నుంచి వస్తూ ఉన్న ప్రాబ్లమ్సే.
కొత్తగా ఒక డేట్ ఫిక్స్ చేయమని అడుగుతున్నాం అంతే. దానికి రెవల్యూషనరీ బడ్జెట్ అని ఎందుకు పేరు పెట్టినో అర్థం కాలేదు.
The main ఇష్యూ వచ్చేసి స్టైఫండ్స్ అండి.
Revolutionary demand.
స్టైఫండ్స్ అంటే ఒక జూనియర్ డాక్టర్కి ఇచ్చే జీతం స్టైఫండ్ రూపంలో గవర్నమెంట్ చెల్లిస్తుంది.
Coming to the other demands, మనం అడిగిన ప్రతి డిమాండ్ కూడా డాక్టర్స్కి, పేషెంట్స్కి అందరికి ఉపయోగపడే డిమాండే.
అది మాకు నెల నెల అందదు. 3 నెలలకు 4 నెలలకు ఎప్పుడైతే మేము ఇలా స్ట్రైక్ నోటీస్ ఇస్తామో అప్పుడు మాత్రమే మాకు ఆ స్టైఫండ్ జమ అవుతుంది.
దాన్ని సైడ్ లైన్ చేద్దామని చూస్తున్నారు.
సో ఇది ఉండకుండా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్రోచ్ అయ్యాము.
But we are on each and every demand. ప్రతి డిమాండ్ గురించి అడగబోతున్నాం.
ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి పక్క రాష్ట్రాల్లో ఇలా ఒక గ్రీన్ ఛానల్ ఉంది డాక్టర్కి ఇచ్చే వేతనాల్లో, మీరు కూడా అమలు చేయండి అని చెప్పి మినిస్టర్ గారిని కలిసి మేము ప్రజెంటేషన్స్ ఇచ్చాము.
వాళ్ళు అనుకున్నారు మీకు ఇవి కాదు, మిగతాది కాదు, మొత్తం 8 డిమాండ్స్ అడిగినాము. ప్రతి డిమాండ్ మనకి ఇంపార్టెంటే.
Sir, minister sir సానుకూలంగా స్పందించారు.
We'll keep the జోష్. జై జుడా, ఆవాజ్ దో.
దానికి ఎప్పుడు జరిగింది ఇది? Last month. అప్పుడు కూడా మేము ఒక స్ట్రైక్కి కాల్ ఇచ్చాము. బట్ సార్ మీటింగ్కి పిలిచాడు కాబట్టి ఆ స్ట్రైక్ని అప్పటికి హోల్డ్ చేసాం.
కొంతమంది అలసిపోయినట్టు అవుతారు, రిఫ్రెష్మెంట్స్ ఉంటాయి, వాటర్ కూడా చాలా షాప్స్ అక్కడే ఉన్నాయి.
ఎందుకంటే సార్ నుంచి మాకు హెల్త్ మినిస్టర్ సార్ నుంచి ఒక అష్యూరెన్స్ వచ్చిండే మాటపూర్వకంగా, ఇప్పుడు నేను మీ ప్రాబ్లమ్స్ అన్ని అడ్రస్ చేస్తాము, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మేము ఎలాంటి జీవోలు పాస్ చేయలేము, ఎలాంటి కొత్త బడ్జెట్లు పెట్టలేము కాబట్టి జూన్ 4 తారీఖు వరకు వేచి ఉండండి అని చెప్పారు.
హైడ్రేట్ your self. మనం జోష్లో ఉండాలంటే హైడ్రేషన్ చాలా ఇంపార్టెంట్. వాటర్ ట్యాంక్స్ అక్కడ అవైలబుల్గా ఉంటాయి. మనం అక్కడ బాటిల్ స్టార్ట్ చేసుకొని we can have it. And regarding lights, అందరూ ఒకటేసారి వెళ్తే it's not correct.
ఇప్పుడు జూన్ 4 తారీఖు అయిపోయి 20 రోజులు గడుస్తుంది.
కొంతమంది batch batch, not for all UGs.
last నెల స్టైఫండ్ లేదు, ఈ నెల Stipend లేదు.
లేదా ఒక బ్యాచ్గా పంపిద్దాము, ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చేసి we'll have a very good within half an hour you finish your lunch and come back.
సో మాకు స్టైఫండ్ ఇలా స్ట్రైక్ చేసినప్పుడే కాదు, ఒక regular channel through every month 5th to 10th లోపట మాకు స్టైఫండ్ క్రెడిట్ చేయాలనే ఉద్దేశంతో ఇది మొదటి ప్రతిపాదన.
Then PGs మళ్ళీ ఒక బ్యాచ్, కొంతమంది, not all పీజీస్, కొంత బ్యాచ్ వెళ్దాము, ఇంకో బ్యాచ్ చూద్దాము. because మనం ఇప్పుడు డిజాల్వ్ అయిపోయినాము అంటే పొద్దున్న చేసిన దానికంతా అర్థం ఉండదు.
ఇంకా వేరే ఇష్యూస్ ఉన్నాయండి. మాకు మొత్తం ఒక 8 బేసిక్ నీడ్స్ ఉన్నాయి. ఇప్పుడు డిమాండ్స్ కూడా కాదు, ఒక బేసిక్ నీడ్స్ అడుగుతున్నాం.
So crowd is important, our strength is important.
second వచ్చేసి హాస్టల్స్ అండి, hostels and Infrastructure.
ఇప్పుడు ఇన్ని రోజులు కాదు, ఇప్పుడు ఎందుకు అవుతుంది అంటే they are afraid, భయపడ్డారు.
ఇప్పుడు మనకు తెలంగాణ వ్యాప్తంగా multiple government medical colleges open చేశారు, ఎవ్రీ డిస్ట్రిక్ట్ ఒక కాలేజ్ ఓపెన్ చేశారు.
వాళ్ళకి అర్థమైంది జూనియర్స్ డాక్టర్ స్ట్రైక్ దిగుతున్న అవుతుంది.
అది కానీ నామమాత్రానికి మాత్రమే ఉన్నాయి.
అట్లాంటిది మన స్ట్రైక్ మన స్ట్రెంత్ మనం చూపించాలంటే ప్రతి ఒక్కరికి ఉండాలి.
లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కానీ ల్యాబ్స్ కానీ ఎలాంటివి లేవు. ఇప్పుడు హాస్టల్ ఒక దగ్గర, కాలేజ్ ఒక దగ్గర, hospital ఒక దగ్గర ఉంటుంది.
కొంతమంది లైట్ తీసుకొని కొంచెం అక్కడక్కడ తిరుగుతున్నారు. I seen, notice చేశాను.
యూజీస్కి ఎలా ఉంటుంది అంటే family adoption programme, ward duties attend అయ్యేది ఉంటుంది.
ప్లీజ్ మీరు ఏం చేయకండి, ఇక్కడ కూర్చోండి, ఇక్కడ కూర్చొని just follow the slogans, follow the things, let's have fun here.
సో వాళ్ళ హాస్టల్ నుంచి కాలేజ్కి, కాలేజ్ నుంచి hostel తిరగాలంటే బస్ ఫెసిలిటీస్ అనేవి ఉండాలి.
మన ఫన్లో మన ప్రొఫెషన్ చూపిద్దాం, మన యాక్టివిటీస్లో మన ప్రొఫెషన్ చూపిద్దాం.
ఆ బస్ ఫెసిలిటీస్ అనేవి అన్ని ప్లేసెస్లో లేవు, కొన్ని ప్లేసెస్లో provide చేస్తున్నారు.
Whatever we do, sit here.
ఇదే 2 సంవత్సరాల క్రితం ఇదే ఇష్యూ మీద అడిగినప్పుడు గవర్నమెంట్ స్పందించి మేము బస్సెస్ని అరేంజ్ చేస్తామని చెప్పింది.
Insta చేద్దామా, ఏం చేద్దాం, let's attack, discuss చేసుకుందాం ప్రాబ్లమ్స్, చెప్పుకుందాం, ముచ్చట్లు వేసుకుందాం, మన ప్రాబ్లమ్స్ సెటారికల్గా ఎక్స్ప్రెస్ చేసుకుందాం.
కానీ అప్పుడు చెప్పిన 2 సంవత్సరాల కింద ఇచ్చిన మాట ఇంతవరకు కూడా ఒక బస్సుకి బడ్జెట్ అనేది అలాట్మెంట్ కాలేదు.
ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఎట్లా ప్రాబ్లమ్స్ ఉన్నాయో సెటారికల్గా మిగతా డిపార్ట్మెంట్ ఎక్స్ప్రెస్ చేసుకుందాం.
ఇంకా మూడో ఇష్యూ వచ్చేసి super speciality issue. Super speciality issue ఏంటంటే వాళ్ళని recruit చేసుకునేటప్పుడు 2,25,000 జీతం వేతనం ఇస్తామని చెప్పి అది 5 నెలలుగా వేచి ఉంచిపిచ్చే వాళ్ళని ఇప్పుడు లాస్ట్కి మొన్న వాళ్ళకి జీతాలు వేశారు.
I only request everyone to please don't go, gather అవ్వండి, ఉండండి, have some lunch and come back. Not right now, లంచ్లో 1 o'clock దాకా బ్యాచెస్ వెళ్దాం.
లాస్ట్ month 5 నెలల జీతాలు, అది మాత్రం 90,000 వేశారు.
జై జుడా.
మొదలే జీతాలు లేవని వాళ్ళు స్ట్రైక్కి రావడంతో ఉన్న జీతం వేయకుండా అందులో 30,000 cut చేసి ఇచ్చారు.
ఇంకేమైనా మాట్లాడుకుంటే mic is all yours. It is open mic.
ఎందుకు ఇలా జరిగింది అంటే వాళ్ళకు డిఎంఈకి ప్లస్
Problems కానీ, స్కిల్స్ కానీ, ఎక్స్ప్రెషన్స్ కానీ ఏమున్నా కానీ it's open mic for
అది ఏదైతే మనకు లెటర్ రావడం జరిగిందో ఒక చిన్న ఒక పదం మిస్టేక్ వల్ల ఈ కన్ఫ్యూజన్ జరిగి, కానీ ఇక్కడ నష్టపోయింది ఎవరు? ఇప్పుడు నష్టపోయింది డాక్టర్స్, వాళ్ళ జీతాలు. నాలుగో ఇష్యూ వచ్చేసి 15% రిజర్వేషన్ అండి. తెలంగాణ డివిజన్ అయ్యేటప్పుడు ఒక 10 సంవత్సరాల వరకు తెలంగాణలో ఆంధ్ర వాళ్ళకి 15% రిజర్వేషన్, ఆంధ్ర వాళ్ళకి తెలంగాణలో 15% రిజర్వేషన్స్ అని చెప్పారు. కానీ ఇప్పుడు 10 సంవత్సరాలు అయిపోయింది. ఆంధ్ర గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చే సీట్లలో తెలంగాణ 15% రిజర్వేషన్ తీసేసింది. కానీ తెలంగాణలో మాత్రం ఇంకా రిజర్వేషన్ కొనసాగుతుంది. దీనివల్ల ఏంటి మనకు నష్టము అంటే మన తెలంగాణ డాక్టర్లకు నష్టం జరుగుతుంది సీట్లు తీసుకునేటప్పుడు యూజీ సీట్లలో. సో ఇది ఒకటి మేము ముందుకు తీసుకెళ్తున్నాం. మిగతా వచ్చేసి కేఎంసీ, మన కాకతీయ యూనివర్సిటీ మెడికల్ కాలేజ్లో రోడ్లు అనేవి సరిగా లేవు. రోడ్లు సరిగా లేకపోవడంతో ఈ వర్షాకాలంలో అక్కడ నీరు నిలిచి యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఏ డాక్టర్లు అయితే సేవ అందించాలో అదే డాక్టర్లు యాక్సిడెంట్కి గురి అయ్యి అదే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇది చాలా చిన్న బడ్జెట్ ఇష్యూ. గత 6 నెలల కిందనే కేఎంసీ వాళ్ళు ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు రోడ్లు వేస్తామని చెప్పారు, కానీ ఇంతవరకు కార్యాచరణలో ఏదీ జరగలేదు. సో ఇంకొకటి ఉస్మానియా ఓల్డ్ హాస్పిటల్. ఈ ఇష్యూ ఎప్పటి నుంచో గత 10 సంవత్సరాల నుంచి ఉంది. అది ఎంత పాత బిల్డింగో అందరికి తెలుసు. 2-3 సార్లు ఇన్సిడెంట్స్, ఫ్లడ్స్ రావడం, పైనుంచి పెచ్చులు ఊడిపట్టడం, ఇంత అన్సేఫ్ ఎన్విరాన్మెంట్లో డాక్టర్స్ వర్క్ చేస్తున్నారు. Not only doctors, ఇప్పుడు because of this over crowded ఉంది హాస్పిటల్, జనాభా సరిపోక రేట్ ఆఫ్ ఇన్ఫెక్షన్ అనేది పెరుగుతుంది. ఒక పేషెంట్ కాలు విరిగి వస్తే వాడు ఒక లంగ్ ఇన్ఫెక్షన్ తెచ్చుకుంటున్నాడు అదే హాస్పిటల్లో ఓవర్ క్రౌడ్ అవ్వడం వల్ల. సో ఇది కొత్త బిల్డింగ్ అనేది ఇష్యూ చేస్తే వర్క్ చేసే డాక్టర్లకు, వచ్చే పేషెంట్కి కూడా చాలా సేఫ్ ఎన్విరాన్మెంట్ ప్రొవైడ్ చేసినట్లు ఉంటుంది. వీళ్ళు చెప్తూ ఉంటారు అది మాన్యుమెంట్, దాన్ని డెమాలిష్ చేయలేము, ఇష్యూ కోర్టులో ఉంది అని చెప్పని. బట్ గవర్నమెంట్ చాలా ల్యాండ్స్ ఉన్నాయి, ఇంకా హైదరాబాద్ ఇన్ అండ్ అరౌండ్ చాలా ల్యాండ్స్ ఉన్నాయి. ఆ టార్గెట్ ఆఫ్ పబ్లిక్కి నష్టం జరగకుండా అదే ఇన్ అండ్ అరౌండ్లో ఒక కొత్త భవనం స్టార్ట్ చేయొచ్చు, కానీ వాళ్ళు దానికి సిద్ధంగా లేరు. సో హోప్ఫుల్లీ వాళ్ళు మేము పెట్టిన డిమాండ్స్కి స్పందించి పాజిటివ్ రెస్పాన్స్ వస్తే బాగుంటుందని వేచి చూస్తున్నాం. గత 3 రోజుల నుంచి కూడా మేము సమ్మెలో ఉన్నాము, కానీ ఎలాంటి సర్వీసెస్ స్టాప్ చేయలేదు. నల్ల బ్యాడ్జ్లు ధరించడం కానీ, బ్లైండ్ ఫోల్డ్ కానీ, బ్లాక్ డ్రెస్సులు కానీ మా నిరసన తెలిపాము. కానీ ఎలాంటి స్పందన మాత్రం మాకు గవర్నమెంట్ నుంచి రాలేదు గత 3 రోజుల నుంచి. ఇప్పటికైనా గవర్నమెంట్ స్పందించి మా డిమాండ్స్ని కొంచెం కార్యాచరణలో పెట్టాలని మేము కోరుకుంటున్నాం. దీనివల్ల సమాజానికి ఉపయోగపడుతుంది.
అంటే గతంలో ఎన్నిసార్లు అంటే మంత్రిని కలిసే ప్రయత్నం చేశారు?
గత నెలలో మేము మంత్రి గారిని కలిసామండి. దీని తర్వాత కలిసినాక కూడా ఈ నెల మాకు జీతాలు రాలేవు. సో దీంతో మళ్ళీ మల్టిపుల్ టైమ్స్ మేము సార్ అపాయింట్మెంట్ కోసం వెళ్ళాము, వేచి ఉన్నాము, కానీ ఏది జరగలేదు. బట్ ఇప్పుడు ఏం జరుగుతుందో చూడాలి, because ఇప్పుడు ఇష్యూ అనేది పెద్దగా అయిపోయింది. సో మేము కూడా వెయిట్ చేస్తున్నాం గవర్నమెంట్ ఎలా రెస్పాండ్ అవుతుంది. ఓన్లీ నోటి మాట ద్వారా కాకుండా మాకు లిఖితపూర్వకంగా మా డిమాండ్స్ని, it's not just about stipend, it's about regularization of stipends. రెగ్యులర్గా రావాలి. ఇలా 3 నెలలకు 6 నెలలకు వేయడం ఏంటి? మేము కూడా గవర్నమెంట్ సర్వీస్లో సర్వీస్ అందిస్తున్నాం, వేరే సర్వీసెస్కి ఇలాగే ఇస్తున్నారా జీతాలు? Why doctors అంటే వీళ్ళు తక్కువ సంఖ్యలో ఉండాలనా, వీళ్ళకి ఫరక్ పడదు అని చెప్పారు. ఇప్పుడు ఆల్రెడీ పీజీలు పోస్ట్ సూపర్ స్పెషాలిటీ వాళ్ళందరూ మ్యారీడే ఉంటారు మోస్ట్లీ. వాళ్ళకు ఫ్యామిలీ ఉంటుంది, ఫైనాన్షియల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. వాళ్ళు ఎలా వాళ్ళ జీవనాన్ని కొనసాగించాలి? 4-5 నెలలు, ఈ 4-5 నెలలు అప్పులు చేసి వచ్చిన జీతాన్ని మళ్ళీ అప్పులు కట్టుకోవడానికి సరిపోతుంది.
ఓకే, ఈ సమ్మె ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉందంటారు?
ఇది మాకు ఎక్కువ రోజులు కొనసాగించాలని లేదండి. బట్ గవర్నమెంట్ ఏ విధంగా స్పందిస్తుందో, పాజిటివ్ రెస్పాన్స్ వచ్చి మాకు లిఖితపూర్వకంగా ఏదన్నా హామీలు ఇస్తే, నోటి మాట ద్వారా కాకుండా లిఖితపూర్వకంగా ఇస్తే మేము సమ్మె విరమించడానికి సిద్ధంగా ఉన్నాం.